నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. అదే ఇప్పుడు మీరు అన్నట్టుగా అందరినీ దూరం చేసుకున్నాము అనేది మనకి తర్వాత తెలుసు. మనకి శంకరాచార్యుని చూసినా రామానుజాచార్యుని చూసినా అందరినీ కలుపుకుంటూ వెళ్ళారనేది మనకి చరిత్ర చెప్తోంది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఈ ఈ కొత్త స్మృతులు రావాలంటే పీఠాధిపతులు చెయ్యాలి అంటున్నారు. అయితే మనం ఇప్పుడు గమనించినట్టయితే ఒకళ్ళిద్దరి సంగతి మనకు తెలియదు, కానీ కొత్తగా వస్తున్న పీఠాధిపతులు ఎవరికీ కూడా దీని మీద ధర్మం మీద కాకుండా అనవసరమైన విషయాల మీద ఎక్కువ వెళ్తున్నారు. పెద్ద పీఠాలు పక్కన పెడితే కొందరు ఇప్పుడు అది కూడా మళ్ళీ మన ధర్మానికి చేటు జరుగుతుంది కదా. అట్లాంటి వా ఉండడం అంటే ఒక ధర్మం ఒక పీఠం అన్నప్పుడు మనకి ఒక నమ్మకం ఉన్నప్పుడు వాళ్ళ మీద దానికి అనుగుణంగా వెళ్లకుండా మళ్ళీ పక్కదారి పడితే కనుక అది కూడా మళ్ళీ మన ధర్మానికి ఇబ్బంది కలిగిస్తుంది కదా.
ఒకటి ఏంటంటే మనం అందరం కూడా చదువుకున్నటువంటి వాళ్ళండి. ఒక పీఠాధిపతులనే మనం ఫాలో కావాల్సిన పనిలే.
అంటే సామాన్యులు ఎక్కువగా వాళ్ళనే ఫాలో అవుతారు కదండి, అందుకని అంటున్నాను అది.
అది సరే, సామాన్యులు అనేటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు చాలా చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మన గ్రంథాలు అనే గ్రంథాలకు మనం నేరుగా వెళ్ళొచ్చండి. ఉదాహరణకి సర్దార్జీలు తీసుకోండి, వాళ్లకు Guru Gobind Singh was the last guru.
అవునండి.
అంతవరకు చంపే కొంతమంది సిక్కు గురువుల్ని మొఘళ్ళు చంపినారు అని మనకు తెలుసు. చంపిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే ఇక మనకు గురువే వద్దు, మన గ్రంథ సాహెబ్ is the గురువు అని అన్నారు. ఆ గ్రంథ సాహెబ్ని గట్టిగా ఫాలో అవుతారు.
ఓకే.
సో మనకు భగవద్గీత అనేటువంటి ఒక గ్రంథ సాహెబ్ లాంటిది. గ్రంథ సాహెబ్ ఇన్ఫ్యాక్ట్ గ్రంథం సిక్కుల దీన్ని చూస్తే, సిక్కు మతాన్ని చూస్తే, సిక్కు మతం టోటలీ అద్వైత మతానికి చాలా దగ్గరలో ఉంటుందండి. సిక్కు మతం ఉంది కదా, వాళ్ళందరూ కూడా వాళ్ళకి సత్ శ్రీ అకాల్ అనేటువంటిది వాళ్ళ ఇది ఎక్కువ ఓంకార్ సత్నాం కర్త పురక్ నిర్భయ నిర్వైర్ అని చెప్పిన వాళ్ళ వాళ్ళ మంత్రం ఏదైతే ఉన్నదో మనం మన గాయత్రి మంత్రానికి చాలా దగ్గరలో ఉంటుంది అది. మనకు బ్రహ్మ అనేటువంటి దాన్ని ఏ విధంగా ఉపనిషత్తులు నిర్వచించినాయో వాళ్లకు ఆ సత్నాం అనేటువంటి దానిలో ఆ మంత్రంలో అదే విధంగా ఉంటుంది. సో ఆ విధంగా వాళ్ళు ఏమంటారు, వాళ్ళు మాకు గ్రంథమే ముఖ్యమంటారు. సో ఆ విధంగా మనం ఇది మీరు అన్నట్టుగా పెద్ద పీఠాలు చిన్న పీఠాలని మీరు రెండు రకాలుగా విభజించారు. ఈ చిన్న పీఠాల జోలికి కానీ ప్రవచనాల జోలికి కానీ మనం కొనకరే లేదండి. ఈ భగవద్గీతను గురించి చెప్పినటువంటి మహాత్ములు కొంతమంది ఉన్నారు. భగవద్గీతను ఆ భాష్యంతో పాటు సరిగ్గా తూచా తప్పకుండా చెప్పినటువంటి మహాత్ములు, ఉదాహరణకి ఇప్పుడు మన దగ్గరే తత్వవిదానంద స్వామి గారిని మీరు విన్నారో లేదో, తత్వవిదానంద స్వామి గారి పేరు నేను ప్రతిసారి చెప్తుంటా, అయ్యా మీరు దయచేసి తత్వవిదానంద స్వామి వారి టాక్స్ వినండి అని చెప్తుంటా. ఎందుకంటే భగవద్గీత అనేటువంటి దాని కాంటెక్స్ట్ ఏమిటి, ఈ కాలంలో మనం ఏ విధంగా శంకరాచార్యులు చెప్పినటువంటి భాష్యం ఉంటుంది కదా, ఈ కాలంలో ఏ విధంగా దాన్ని మనం అర్థం చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆయన చాలా వివరించి చెప్పాడు అనమాట.
అవునండి,
సో మనం ఒక్కటి అది వినకుంటే మన జీవితం వేస్ట్ అండి. ఊరికే ఏదో అవి ఇవి ప్రవచనాలు విని ఆయన ఇది చెప్పినాడు, భుజం పైన కండువా ఇట్టేసుకోవాలి, గోచి ఇలా చెప్పుకోవాలి, అవి చాలా అవి చాలా తప్పండి.
అదే చెప్పబోతున్నా. అది ఎక్కువ అయిపోతున్నాయి ఇప్పుడు అసలు, చాలా ఇబ్బంది కలగా.
మన బ్రహ్మ ఇన్ఫ్యాక్ట్ మా ఆవిడైతే ఒక ప్రవచనాలు కొన్ని వినేది. ఆ ప్రవచనాలు వింటూ వింటూ మధ్యలో లేదు లేదు భర్త కాళ్ళకి రోజు భార్య నాలుగు సార్లు మొక్కాలి అన్న తర్వాత ఆవిడ వినడం మానేసింది. సో ఆ విధంగా సో ఆ విధంగా మనకి ఇట్లాంటి ప్రవచనాలు చెప్పడం వల్ల ప్రపంచ సమాజానికి, మన పిల్లలకు కూడా చాలా నష్టం చేస్తున్నాం.
ఎవరు వినరు, నిజం అది.
అరే హిందూ మతం అంటే ఇంతేనా, ఆవు చుట్టూ పదిసార్లు తిరగడం ఇదేనా హిందూ మతం?
అవునండి,
కాదు. ఆవు చుట్టూ పదిసార్లు తిరగమని భారతంలో లేదు, రామాయణంలో లేదు, భాగవతంలో లేదు, ఎక్కడా లేదు.
ఎక్కడా లేదండి అసలు, లేదు.
ఇది తరువాత కాలంలో ఏదో మనకు వచ్చినటువంటి రకరకాల ఆవును భుజించొద్దని నేను అనడంలే, ఆవును కొట్టవద్దని నేను అనడంలే. సో బట్ పాయింట్ ఏంటంటే మనం ఒక లెవెల్ దాటిపోకూడదు ఇట్లా వాటిలో. ఒక లెవెల్ దాటిపోయినామంటే అది విశ్వాసం లేక వస్తుంది, అంధవిశ్వాసం లేక కూడా వస్తుంది.
అవును, విశ్వాసం అంటేనే గుడ్డిగాని.
సో కాబట్టి మనం మనం ముఖ్యంగా మన బేసిక్ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క మనిషి కూడా సామాన్య మనుషులు చాలామంది ఉన్నారన్నారు కదా, ఆ సామాన్యమైనటువంటి వ్యక్తులు కూడా చాలా బాగా చదువుకున్నటువంటి వాళ్ళే. బాగా చదువుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు నేరుగా మన గ్రంథాల్లోకి వెళ్ళిపోవచ్చండి. అందుకని నేను మామూలుగా అంటుంటాయా, మీరు ఇంకేం చేయనక్కర్లే, kindly you don't read, listen to somebody.
Correct అండి,
ఎందుకంటే మన భగవద్గీత మనం ఎంత మేధావులైనా చదివి తెలుసుకోలేము. ఎందుకంటే మనకు దాంట్లో కొన్ని మనకు కొన్ని కాంట్రడిక్షన్స్ కనిపిస్తుంటాయి.
వినాల్సిందే అది.
అందులో కాంట్రడిక్షన్స్ అంటే కృష్ణుడు ఒక చోట ఇలా అంటాడు, మరొక చోట ఇలా అంటాడు, ఏంది ఇది ఒక చోట ఇలా అన్నాడు, మరొక చోట ఇలాగ అన్నాడు అని మనం సమన్వయం చేసుకోలేము. సమన్వయం మనకు తెలియాలి, దాని అర్థం అంతా బాగా తెలియాలంటే we have to listen to a good teacher.
Correct.
Swamijis luckily చాలామంది చెప్పారండి. మనం ఏమీ తెలియకుండా ఉన్నా కూడా వివేక వివేకానందుని పుస్తకాలు మనకు అన్ని భాషల్లో తర్జుమా అయింది కదండి.
చదివితే
వివేకానందుని పుస్తకాలు మనం రాజయోగ, జ్ఞానయోగ, తర్వాత కర్మయోగ ఇవి చదివితే చాలండి.
భక్తి యోగం, కర్మయోగం,
ఆయన వివేకానందుని కంప్లీట్ వర్క్స్ నుంచి రాజయోగము, కర్మయోగము, జ్ఞానయోగము అని చెప్పని, భక్తి యోగ అని చెప్పని చిన్న చిన్న పాయింట్స్ కింద డివైడ్ చేసి, బుక్స్ కింద డివైడ్ చేసి పెట్టారు కదా. మనకు వచ్చినటువంటి భాషలో, మన తెలుగు భాషలో మనం అందరం చక్కగా చక్కగా చదువుకున్నామంటే మనకు ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి సారం తెలిసిపోతుంది, భగవద్గీతలో ఉన్నటువంటి సారం తెలిసిపోతుందండి. ఇది చేస్తే చాలండి. ఇది చేస్తే మనకు ఎంతో ధైర్యం వస్తుంది. మనల్ని ఎవడు ఇంకా షేక్ చేయలేడు. ఎవడు వచ్చి ఎవడు వచ్చి మా మతం గొప్పది అది ఏంటంటే పోరా అనే ధోరణిలో ఉంటాం మనం. సో మనకి ఏమైందంటే ఇప్పుడు మనకు మనం అసలైనటువంటి విషయం ఏంటి అనేది తెలియకపోవడం వల్ల మనం ఆత్మవిశ్వాసం లేకుండా పోతా ఉంది. ఎవడో ఒకడు వచ్చి మనల్ని మాకంతా చూసినావా, మాకు ఒకటే దేవుడు, మీకు ఇంతమంది దేవుళ్ళు ఉన్నారంటే మనం we feel inferior. అవును కదా, మనం అందరం కూడా ఏదో వేరే వెర్రోళ్ళలాగా ఉన్నామని చెప్పిన ఆయన ఉంటుంది. మనం వెర్రోళ్ళు కాదు. మనకు సత్యం ఏం చెప్పారంటే మనకు ఉన్నటువంటిది ఒకటే తత్వం అండి. ఆ ఒకటే తత్వం అనేటువంటిది సత్యము, జ్ఞానము, అనంతం బ్రహ్మ అని చెప్పని అన్నారు.
ఏకేశ్వరోపాసన అసలు.
అంటే ప్రపంచమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ చైతన్యం అనేటువంటిదే. ఆ చైతన్యంలోనే నువ్వు ఏ ఏ రూపంలో ఏ ఎలాంటి భావన చేసుకుంటే, నువ్వు రాముడు అనుకో, కృష్ణుడు అనుకో, విష్ణువు అనుకో, శివుడు అనుకో, ఏ రూపంలో భావన చేసుకుంటే ఆ రూపంలోనే నీకు అనుగ్రహిస్తాను అని చెప్పని అంటుంది కదా. సో ఇది ఒక రకమైనటువంటి ఒక విశాలమైనటువంటి దృక్పథం.
చాలా ఉదార స్వభావం. మనం ఈరోజు ఏదైతే లిబరలిజము, సెక్యులరిజం అది ఏవైతే అంటున్నామో అవన్నీ మనకు ఆల్రెడీ మన రక్తంలోనే ఉన్నాయి. సో ఇది మనకు తెలియదు.
అవునండి,
ఇది మనకు తెలిస్తే అరే మన మతం ఇంత గొప్పది కదా, మన ధర్మం ఇంత గొప్పది కదా అనేటువంటిది మనకు ఆత్మవిశ్వాసంతో పాటు మనకు ఆత్మ గౌరవం కూడా పెరుగుతుంది. సో అది లేనప్పుడు మనం ఏమవుతుందంటే ఏదో ఆ స్వామి చెప్పింది, ఇంకొక ప్రవచనకారుడు చెప్పింది, మరొక ప్రవచనకారుడు చెప్పింది, ఉంగరాలు ఇలా పెట్టుకోవాలి, ఉంగరం ఆ తల మీద ఉంగరం ఇంకొక ఇంకొక రాయి వేసుకోవాలి, మరొక రాయి వేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా చాలా మూఢనమ్మకాలని నేను విషయం తప్పకుండా నేను విశ్వసి అనుకుంటానండి.
కరెక్ట్ అండి. ఇది పైన పెట్టుకోవాలి, ఇది కింద పెట్టుకోవాలంట. అవునండి,
సో కాబట్టి మనకు మనకున్నటువంటి బేసిక్ మన మన మనకున్నటువంటి ఇదండి బంగారం నిధి లాంటి నిధి లాంటిది ఉపనిషత్తులు, గీత.
ఆస్తి అది మనకి నిధి నిధి
వాటిని అందరూ చదవచ్చండి. చదవడం అంటే సొంతం చదువుకోవడం కాదు, తప్పకుండా వినాలి.
వినాలి.